ఓం ఘనానాన్త్వా గణపతిం హవామహే కవిం కవిరాజం పోష్టస్థం జ్యేష్ఠరాజం బ్రహ్మణహస్పత బ్రహ్మసీదసాదనం వావర్ధావివ సంతృప్తం వావర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Shadow tv ప్రేక్షకులకు, వీక్షకులకు దసరా శుభాకాంక్షలు, దేవీ నవరాత్రి శుభాకాంక్షలు మరియు saddula bathkamma శుభాకాంక్షలు తెలియజేస్తూ మనము మన పండుగల విశిష్టత ఈ దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఏంటంటే దుర్గామాతకు నవరాత్రులు నిర్వహించి 10వ రోజున vijayadashami నిర్వహిస్తాం. ఎందుకంటే దుష్టులపై విజయం సాధించిన విజయ దినంగా దీన్ని మనము పేర్కొంటాం. Ramayanamలో రాముడు రావణాసురుణ్ణి సంహరించినప్పుడు దసరా జరుపుకోవడం అనేది, ఎందుకంటే దస్ హర, దస్ అంటే 10, హర అంటే 10 తలకాయలు నరికివేయబడ్డ దినము విజయోత్సవం కాబట్టి దసరా అంటారు. అదేవిధంగా దస్ అంటే 10, అంటే 9 రాత్రులు యుద్ధం చేసి 10వ రోజు విజయాన్ని అమ్మవారు చేసుకుంది కాబట్టి దసరా మహోత్సవం అని కూడా పిలుచుకుంటారు. అదేవిధంగా దసరా విశిష్టత ఏంటంటే పాండవులు అరణ్యవాసం వనవాసం వీడి వారి ఆయుధాలను జమ్మి చెట్టుపై ఉంచి పూజించడం అనేది ఇది ఒక సాంప్రదాయం. ఎందుకంటే జమ్మి చెట్టుకు ఒక విశిష్టత, ఒక మహిమ, ఒక ఔషధ గుణము, ఒక ప్రత్యేకమైన పవిత్రత ఉన్నది కాబట్టి ఆ జమ్మి చెట్టును పాండవులు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో saddula bathkamma అనేది చాలా విశిష్టమైన పండుగ, ఆడపడుచులకు మంచి పండుగ. ఎందుకంటే మనము ప్రకృతిని ప్రేమించడం. అయితే మన తెలంగాణలో మహిళలు ఆప్యాయతోటి, అనురాగంతో మరి పుట్టింటికి వచ్చి బతుకమ్మను ఆడుకోవడం అనేది పూలతోటి పేర్చి మంచి సుందరమైన అలంకరణ చేసుకొని బతుకమ్మను తీసుకొని సామూహికతను, పండుగ విశిష్టతను తెలిపేది, ఆప్యాయతను, అనురాగాన్ని తెలిపేదే ఈ saddula bathkamma. దసరా నాడు ఏంటంటే దసరా నాడు తిథి వార నక్షత్రాలు ఏముండవు. దసరా నాడు ఏ పని కార్యక్రమం చేపట్టినా విజయోత్సవంగా పూర్తవుతుందని చెప్పి దసరా నాడు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయానికి చిహ్నంగా మరియు దుష్ట శిక్ష రక్షణ కోసం విజయాన్ని సాధించిన దినంగా Vijayadashamiని పేర్కొంటారు. ఆ రోజు మన పవిత్రమైనటువంటి పాలపిట్టను శుభసూచకంగా చూడడము మరియు ఊరి బయట ఉన్నటువంటి జమ్మి చెట్టును తెంపుకొని అది బంగారంగా భావించి జమ్మి చెట్టు తిరిగి శమీ శమేచ్యతే పాపం శమిశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే మంత్రాన్ని పఠిస్తూ మనము జంబి ఆకును బంగారు రూపంలో ఇచ్చి పెద్దలైతే పాదాలకు నమస్కరించి మరియు సమవయస్కులైతే ఆలింగనం చేసుకొని దాన్నే అలాయ్ బలాయిగా ఈరోజు పేర్కొంటున్నారు. అలాయ్ బలాయ్ కార్యక్రమం అంటేనే శత్రుత్వాన్ని వీడి మిత్రుత్వాన్ని కలిసి ఏకమై మనమందరం బాగుండాలి, గతం గతాహ, మన శత్రుత్వం లేదు, ఈ రోజు నుంచి మనం మిత్రులము, మన అన్నదమ్ములము, కలిసిమెలిసి ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఈ దసరా విజయోత్సవ చిహ్నంగా ఇది ఒక పవిత్రమైన పండుగగా మన తెలంగాణలో పేర్కొంటారు. దసరా అనేది ఎన్నో విధాల విజయాలను చేకూర్చే పండుగ దసరా. మన పండుగలు, మన పండుగకు ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క విశిష్టత ఉంది. వినాయక చవితి, సంక్రాంతి, దసరా, దీపావళి, శివరాత్రి ఇలాంటి ఒక్కొక్క పర్వదినానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఆహార నియమాలే కానీ ఆ వాతావరణానికి సంబంధించిన ఆహార నియమాలు, ఆ ఋతువుకు సంబంధించిన ప్రకృతి ఆరాధన. సంక్రాంతి నాడు వ్యవసాయంకు సంబంధించిన పండుగగా పేర్కొంటాం. దసరా నాడు విజయోత్సవానికి పండుగ పేర్కొంటాం. దీపావళి నాడు లక్ష్మీ పూజగా పేర్కొంటాము. ఈ విధంగా మనకు పూర్వకాలంలో సాంప్రదాయబద్ధకంగా ఒక విశిష్టత, ఒక వాతావరణంలో ప్రకృతిని ఆరాధించే విధంగా మన ఐక్యతను, మన ఆధ్యాత్మికతను, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కాపాడే విధంగా నిర్మించిన పండుగలు ఇవి. ఈ రోజులలో వచ్చినవి కావు. పూర్వకాలం శతాబ్దాలు, యుగాలు దాటిన Ramayana మహాభారత ఇతిహాసాల నుంచి వచ్చిన ఈ అపూర్వమైన పండుగలు మనకు మన పెద్దలు నిర్వహించడం అనేది మనకు సాంప్రదాయకంగా మనం కొనసాగిస్తున్నాం. ఇది మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే దేవుడు అనేవాడు మానవ రూపేణ, అంటే దేవుణ్ణి ఆరాధిస్తూ మానవుణ్ణి మానవ సేవే మాధవ సేవగా కొలిచినప్పుడే మనము దేవునికి పూజించినంత విలువ ఉంటుందని చెప్పి మనకు ఈ ఆధ్యాత్మికతలో తోడై మనకు తెలుస్తుందన్నమాట. అయితే ఈ దసరా నాడు అందరూ మీరు అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మనోవంచ కీర్తి ప్రతిష్ట ఆరోగ్యం ఐశ్వర్యం మీ వృత్తి మీ ఉద్యోగం పదోన్నతి కలిగి దేశం రాష్ట్రం అభివృద్ధిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి శ్రీ ప్రజాభ్యంతరం న్యాయేన మార్గేణ మహిమం ఈశా గో బ్రాహ్మణేతర సమస్త సుఖినో భవంతు, సమస్త మంగళాన్ భవంతు సంతు నిరామయ భద్రాని దుఃఖ భాగ్భవేతు. సహనావతు సహనౌ భవత్తు సహ వీర్యం కరవావహే తేజస్వినాధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. మీ అందరికీ మరొకసారి saddula bathkamma శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు సదా మీ సేవలో mogullapally upender గుప్తా.